అందరికీ నమస్తే. మన ఊరు దేవుళ్లకు దండాలు. ఇది మన వేదిక, మనందరి వేదిక. సహజంగా దేవాలయాలు గోదావరి, కృష్ణ వంటి నదీ జల తీరాలలో దర్శనమిస్తుంటాయి కదండి. అయితే ఇక్కడ మనకి పూర్వం ముచుకుందగా పిలువబడే మూసీ నది ఒడ్డున శ్రీ శాంభవి శంభులింగేశ్వర స్వామి దేవాలయాన్ని నిర్మించారండి. ఇప్పుడు మనం ఆలయ విశేషాలను తెలుసుకుందామా మరి? ఎంతో విశిష్టత కలిగిన ఆ పుణ్య ప్రదేశం ఎక్కడుందంటే నల్గొండ జిల్లా శాలిగౌరారం మండలం చిత్తలూరులో కలదు. ఇక్కడ శ్రీ శాంభవి శంభులింగేశ్వర స్వామి వారు స్వయంభుగా వెలిసారట. మరి అంతటి విశిష్టత కలిగిన ఆ పుణ్యమూర్తిని సందర్శించుకుందాం పదండి.
తదంగ కలశరాధనం కలశం గంధ పుష్పాక్షైర్భ్యస్య ఆకలశ సుధావతి పవిత్ర వర్తతే వగ్ధైర్ఘేజ వర్తతే. ఓం ఆపగాంస భూతాన్యపణ ఆపో నమ కమ్మతమాప సమ్రాడప విరాడప సందాస్యాపో జ్యోతిస్యాపో యస్యాప సత్యమాప సర్వా దేవతా భూద్భోస్రాభోం ముఖే ఆచమనీయం సమర్పయామి. వస్త్రం స్నానం ఓదక స్నానం సమర్పయామి. సమర్పయామి నమస్కరోమి రక్షాం ధారయామి సమర్పయామి.
ముందుగా మనకి ఈ ఆలయంలోకి ప్రవేశించగానే ఎత్తైన రాతి ధ్వజస్తంభం మనకి దర్శనమిస్తుంది. ఓం నమః శివాయ. అలాగే మనకు ఈ ఆలయానికి ఎత్తైన రాజగోపురం కూడా కనిపిస్తుంది. ఇదిగోనండి, ఈ రాతి ధ్వజస్తంభం పక్కనే స్వామివారి పాదాలు కూడా మనకు దర్శనమిస్తున్నాయి. ఈ ఆలయాన్ని సుమారుగా ఎనిమిది వందల సంవత్సరాలకి పూర్వం నిర్మించినట్లుగా స్థానికులు తెలుపుతున్నారు.
శ్రీ గురుభ్యో నమః. దేవీం వాచమింతదేవాస్తాం విశ్వరూప పశోపదంతే సానో మంద్రే చ మోర్దం తుహానాధేన్వాకత్వాన్ ఉపతిష్టేతు.
అయం ముహూర్త ముహూర్తో అస్తు. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్మాత్రే నమః. నమః శివాభ్యాం నవయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టపవర్ధరాభ్యాం నగేంద్రకన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. శ్రీ శాంభవి శంభులింగేశ్వర స్వామి దేవతాభ్యాం నమః. తెలంగాణ రాష్ట్రంలో నల్లగొండ జిల్లా శాలిగౌరారం మండలం చిత్తలూరు గ్రామంలో వెలిసినటువంటి పంచాయతన శ్రీ శాంభవి శంభులింగేశ్వర స్వామి దేవస్థానంలో అత్యంత వైభవంగా శివరాత్రి మూడు రోజుల కార్యక్రమం. అదేవిధంగా ఈ యొక్క చిత్తలూరు అనేటువంటి పేరుకు చిత్ అనేటువంటి దానికి శుభ అనేటువంటి అర్థం వస్తుంది. అదేవిధంగా లూరు అనే దానికి గ్రామము. ఈ యొక్క చిత్తలూరుకి ఏదైనా చిత్తము మనం కోరిన కోరికలన్నీ కూడా నెరవేర్చేందుకు ఈ యొక్క శాంభవి శంభులింగేశ్వర స్వామి వారి యొక్క కరుణా కటాక్షాలు ఉండేటందుకు భక్తులు వేల కొలదిగా ఈ యొక్క స్వామివారిని దర్శించుకొని ఊరికి ఉత్తరాన shivalayam ఈ యొక్క పంచాయతన శ్రీ శాంభవి శంభులింగేశ్వర స్వామి వారు మూసీ నది తీరంలో వెలిసినటువంటి యొక్క స్వామివారి ప్రత్యేకతలు, మరి ఏదైనా కోరినటువంటి కోరికలు కూడా నెరవేర్చేటందుకు ఇక్కడికి వచ్చి భక్తులు విశ్వాసంతో కూడి మరి వచ్చినటువంటి ఏ కోరికలైనా కూడా తీర్చేటందుకు ఈ యొక్క స్వామివారు అనుగ్రహిస్తారు. అదేవిధంగా శాంభవి శంభులింగేశ్వర స్వామి ఆశీస్సులు ఈ యొక్క చిత్తలూరు గ్రామ ప్రజలకు అందరికీ కూడా మరి ఎల్లవేళలా ఉండాలని ఆ యొక్క స్వామివారిని మరి కోరుకుంటూ సచ్చితేంద్రియ ఆజిష్యేవేంద్రియ మనోభీష్టఫలస్తో ధనకనక ఉత్వాన పుత్రపౌత్రాభివృద్ధిరస్తు ఇష్టదేవత శాంభవి శంభులింగేశ్వర స్వామి అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
ఈ గుడి నిర్మాణానికి ఒక ప్రత్యేక చరిత్ర ఉందండి. అదేంటంటే పూర్వకాలంలో యాదవ కులస్తురాలైన కన్నబోయిన జగ్గమ్మ అనే మహిళ తను పాలు పెరుగు అమ్మిన తన సొంత డబ్బులతో ఈ ఆలయ నిర్మాణానికి ఆ శివభక్తురాలు సహకరించిందట. అప్పటి నుండి ఈ ఆలయంలో ధూపదీప నైవేద్యాలతో కొంగు బంగారంగా ఆ శివయ్య నిత్య పూజలు అందుకుంటున్నారు. నాటి నుండి నేటి వరకు స్వామివారు అశేష భక్తజనంతో ధూపదీప నైవేద్యాలతో విరజిల్లుతున్నారు. అసలు ఇక్కడ ఈ ఆలయ ప్రాంగణంలో పదకొండు శివలింగాలు అనగా ఏకాదశ శివలింగాలు ఉండేవట. అయితే పూర్వకాలంలో రజాకార్ల సమయంలో ఆ పది శివలింగాలు ధ్వంసం కాబడ్డాయట. మిగిలిన ఆ ఒక్క శివలింగమే స్వయంభుగా వెలిసిన శ్రీ శాంభవి శంభులింగేశ్వర స్వామి దేవాలయం.
గురుభ్యో నమః. మహాగణాధిపతయే నమః. మహాసరస్వత్యై నమః. శ్రీ శాంభవి శంభులింగేశ్వర స్వామి దేవాలయం చిత్తలూరు. శ్రీ స్వామివారు నదీ తీరంలో స్వయంభుగా వెలిసినటువంటి శాంభవి సమేత శంభులింగేశ్వర స్వామి స్వామివారిని వరప్రదాయి వరప్రదాయుడుగా పేర్కొంటారు గ్రామంలోని ప్రజలంతా. అదేవిధంగా శ్రీ స్వామివారికి ఊరికి ఉత్తరాన మరియు మూసీ నది పరివాహక ప్రాంతంలో స్వామివారు వెలవటం అత్యంత విశేషమైన ఇది. తదే అదేవిధంగా స్వామివారు క్షేత్రాన్ని శివకేశవుల క్షేత్రంగా చూసుకోవడానికి మా స్వామివారి కోరిక మేరకు మేము లోపట శివ పంచాయతనాన్ని రెండు వేల ఎనిమిదిలో స్వామివారి ఆలయంలో శివుడు కేశవుడు భేదము లేదు అనే దాన్ని రుజువు చేయడం కోసం స్వామివారిని లోపట అది అదేవిధంగా అమ్మవారి దంటకు వినాయకుడు, అమ్మవారు, స్వామివారు, విష్ణుమూర్తి మరియు అదేవిధంగా సూర్యభగవానుణ్ణి శివ పంచాయతనం కోసం స్వామివారిని లోపట ప్రతిష్ఠ చేయడం జరిగింది.
ఈ ఆలయ ప్రాంగణంలో ఏకాదశ లింగాలు అనగా పదకొండు లింగాలు ఉండేవట. రజాకార్ల కాలంలో పది లింగాలు ధ్వంసం కాబడ్డాయట. ఇప్పుడు మనకు నిత్యం పూజలు అందుకుంటున్న ఆ పదకొండవ శివలింగమే స్వయంభూ శ్రీ శాంభవి శంభులింగేశ్వర స్వామి దేవాలయం. ఇలా ఏకాదశ రుద్ర శివలింగంతో కూడిన ఆలయాలు ఉండడం దక్షిణాది తెలంగాణలో ఇదొక్కటే ఉందని ఇక్కడి స్థానికులు, పురోహితులు తెలుపుతున్నారు. ఇంతటి పుణ్యమూర్తిని సామాన్య భక్తజనులు గర్భగుడిలోకి వెళ్ళి ఆ పరమశివుణ్ణి స్పర్శ దర్శనం చేసుకోవడానికి అందరికీ అవకాశం లేదు. ఈ గర్భగుడిలోకి అర్చకులు, పురోహితులు, వేద పండితులు మాత్రమే శివలింగానికి నిత్య సపర్యలు, అభిషేకాలు, ధూపదీప నైవేద్య కార్యక్రమాలు నిర్వహిస్తారు. ఈ ఆలయంలోని నందీశ్వరుడు శివలింగానికి ఎదురుగా ప్రత్యేక ఆకర్షణతో మనకి దర్శనమిస్తున్నారు. ఈ నందీశ్వరులు పక్కనే భృంగీశ్వరులు కూడా కొలువుతీరి ఉన్నారు. ఆలయంలోని మధ్య భాగం ఏకశిలతో నిర్మించబడిన శ్రీచక్ర మండపం మనకి ప్రత్యేక ఆకర్షణగా కనిపిస్తుంది. దివ్యమూర్తులుగా ప్రకాశిస్తున్న ఉత్సవ విగ్రహాలను కూడా ఇక్కడ మనం చూడవచ్చు. శివుని మెడలోని శివనాగరాజు చిన్ని పార్వతి నిన్ను పిలిచిందా, దేవి పార్వతి నిన్ను పిలిచిందా అన్నట్లుగా ప్రతి సోమవారం తెల్లవారుజామున శివలింగానికి చుట్టూ చుట్టుకొని నాగరాజుల వారు ఇక్కడ దర్శనమిస్తారట.
ఓం శివ శంకర హర హర ఓం శివ శంకర. ఒక్కసారైనా ఒక్క రోజైనా చూడాలని ఉంది, శివయ్యను చూడాలని ఉంది. ఉన్నదే మనసులో ఉన్నదే, ఉన్నదే మనసులో ఉన్నదే. అరహరన్నా చాలును ఆపదలే వాయునట, శివ శివయన్నా చాలును చింతలే వాయునట.
నా పేరు పాదూరి శంకర్ రెడ్డి, చిత్తలూరు గ్రామం, శాలిగౌరారం మండలం, నల్గొండ జిల్లా. నేను శాలిగౌరారం మార్కెట్ కమిటీ చైర్మన్గా పనిచేస్తున్నాను. ఈ చిత్తలూరు shivalayam మా గుర్తెరిగి దాదాపు ఎనిమిది వందల సంవత్సరాలు క్రితం కట్టిందని ఊళ్ళో చెప్తుంటే విన్నాము. ఈ shivalayam మేము చూస్తున్నప్పటి నుంచి ఇక్కడ ప్రతి సంవత్సరం మహాశివరాత్రి ఉత్సవాలు ఘనంగా జరుగుతాయి. మూసీ నది, మూసీ అంటే ముచుకుందా నది ఒడ్డున మన వాడపల్లిలో ఉన్నట్టు చిత్తలూరులో స్వయంగా శ్రీ శాంభవి శంభులింగేశ్వర స్వామి వెలిశాడు. ఈ గుడి కన్నెబోయిన జగ్గమ్మ అని ఒక పాలు అమ్ముకునే ఆమె ఈ గుడి నిర్మించిందని అక్కడ శిలాఫలకం మీద కూడా ఆమె పేరు ఆ రోజే రాయబడింది. ఈ గుడికి రకరకాలుగా పునర్నిర్మాణం జరుపుకుంటూ ఈరోజు ఈ స్థాయిలో ఈ గుడి ఉంది. ఈ గుడిలో మహాశివరాత్రి ఉత్సవాలు మూడు రోజులు ఘనంగా జరుగుతాయి. వివిధ జిల్లాల నుంచి ఇక్కడికి భక్తులు అధిక సంఖ్యలో వస్తారు. వచ్చి ఇక్కడ ఆ దేవుణ్ణి మొక్కుంటే ఏదైనా కూడా, ఏది పిల్లలు పుట్టని వారికి పిల్లలు, ఇంకా రకరకాలుగా ఎవరి మనసులో ఉన్న కోరికలు వాళ్ళు కోరుకున్న ఆ కోరికలు నెరవేరుతున్నాయని ప్రతి శివరాత్రికి వివిధ జిల్లాల నుంచి మన రాష్ట్రం నుంచి కూడా ఇక్కడికి భక్తులు తరలి రావడం జరుగుతుంది. ఘనంగా శివరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. అలాగే గుడి వెనుక భాగంలో సత్యనాగలక్ష్మీ దేవత గుడి కట్టడం జరిగింది. అక్కడ కూడా పిల్లలు లేని కుటుంబాలు ఉంటే వాళ్ళు వచ్చి భక్తులు ఇక్కడ పూజలు చేసుకుంటే పిల్లలు కూడా కలుగుతున్నారని చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఈ shivalayam అత్యంత ప్రాముఖ్యత గలది. కాబట్టి మీరు దీన్ని దర్శించుకోవాలని కోరుకుంటూ ముగిస్తున్నాను.
ఈ ఆలయంలోని ధ్వజస్తంభాన్ని పంతొమ్మిది వందల అరవై రెండులో అట్లూరు సీతారామాచార్యుల వారి ఆధ్వర్యంలో పునర్ధ్వజస్తంభాన్ని నిర్మించగా ఆ తర్వాత కాలక్రమేణా అది శిథిలావస్థలో ఉందట. తిరిగి రెండు వేల ఎనిమిది సంవత్సరం మాఘమాసంలో రాజేశ్వర శర్మ వారి ఆధ్వర్యంలో మళ్ళీ పునరాతి ధ్వజస్తంభాన్ని పునఃప్రతిష్ఠ చేశారట.
ఓం నమ శివాయ. నా పేరు బొంగు కృష్ణమూర్తి యాదవ్. నల్లగొండ జిల్లా శాలిగౌరారం మండలం చిత్తలూరు గ్రామంలో చిత్తలూరుకి ఉత్తరాన వెలిసిన ఆలయమే శ్రీ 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 శాంభవి శంభులింగేశ్వర స్వామి ఆలయం. దీని ప్రత్యేకత ఏమిటంటే శివాలయంలోని శివుడి విగ్రహము ప్రతి సంవత్సరము అభివృద్ధి చెందుతూ వస్తున్నది. ఇది దక్షిణ కాశీగా పిలువబడే మరో shivalayam ఇది. దీనికి ఇంకా దాతల సహకారాలు కావాలని, దీనికి సీసీ ఒకటి వేయాలి, దీంట్లో తర్వాత ట్యాంకీలు ఒకటి ఉన్నాయి. మీ దాతలు మాకు అంటే ఇది ఎండోమెంట్లో ఉంది, దీనికి అకౌంట్ కూడా ఉంది. దాతలు ఎవరైనా సహకారంతో అన్ని సహకారాలతో దీన్ని ఇంకా దినదినాభివృద్ధి చెందుతామని మనసారా కోరుకుంటూ ఈ శివాలయాన్ని భక్తజన హృదయంలోకి తీసుకువెళ్ళుటకు మేము సైతము అంటూ మన వేదిక ఛానల్ వాళ్ళు వచ్చి భక్తజనంలోనికి తీసుకువెళ్తున్న వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. వారికి మా శివయ్య ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మనసారా కోరుకుంటూ ఓం నమః శివాయ.
ఈ లింగేశ్వరుడు హరహర మహాదేవ శంభో శంకర అంటూ భక్తులకు కోరిన కోరికలు తీర్చి కొంగు బంగారమై విరిసిల్లుతున్న ఈ ఆలయంలోనే నాగదేవతకు కూడా ఒక ప్రత్యేక ఆలయాన్ని నిర్మించారు. ఈ నాగమ్మ తల్లి సంతానం లేని వారికి సంతాన భాగ్యం కలిగిస్తూ నిత్య పూజలతో కొలువుదీరి పూజలు అందుకుంటున్నారు. ఈ ఆలయంలోనే నవగ్రహాలను కూడా ప్రతిష్ఠించడం జరిగింది. ఈ పుణ్యక్షేత్రంలోనే క్షేత్రపాలకుడుగా ఆంజనేయ స్వామి వారు కొలువుదీరి ఉన్నారు. మహాన్యాస పూర్ణిక ఏకాదశి రుద్రాభిషేకం, లింగోద్భవ కాలంలో కళ్యాణ మహోత్సవము, రుద్ర హోమము మరియు చండీ హోమం జరిపిస్తారు. ఈ స్వామివారి కళ్యాణంలో భాగంగా మూడవ రోజున పూర్ణాహుతి అవభృత స్నానము నిర్వహిస్తారు. అనంతరం వచ్చిన భక్తులకు అన్నప్రసాద కార్యక్రమము మరియు స్వామివారి ఊరేగింపు కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. చూశారు కదండి, ఇంతటి విశిష్టత కలిగిన స్వయంభుగా వెలిసిన శ్రీ శాంభవి శంభులింగేశ్వర స్వామి వారి కృపా కటాక్షం, ఆశీస్సులు, దీవెనలు మనందరిపై ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో ఆలయ చరిత్రతో మీ ముందుకొస్తుంది మన వేదిక, మనందరి వేదిక. హర హర మహాదేవ శంభో శంకర.